అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కర్కాటక రాశి వారికి మే నెల 6, 7, 8 తేదీల్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. మీరు జాక్పాట్ కొట్టారని చెప్పవచ్చు. ఈ 3 రోజుల్లో మీరు మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది. వీరు కొన్ని సంవత్సరాల తర్వాత శుభవార్తలు వినబోతున్నారని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట. నిజంగా ఈ వీడియో వింటే ఈ కర్కాటక రాశి వారు ఎగిరి గంతేస్తారు. కాబట్టి ఎక్కడున్నా సరే కాసేపు ఒక 10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుని ఒంటరిగా కూర్చుని మరీ ఈ వీడియోని చూడండి. ఎందుకంటే మీకు వచ్చేటటువంటి మంచి ఫలితాలు అంటే డబ్బు పరంగా కావచ్చు, అలాగే కొన్ని రకాలైనటువంటి సమస్యలు, ఇబ్బందులు కూడా ఈ రాశి పరంగా కొన్ని ఉన్నాయి. వాటి కోసం పరిహారాలను చెప్తాను. అవి చేయడం వల్ల ఆ సమస్య నుంచి పూర్తి స్థాయి నుంచి బయటపడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మీకు నరదృష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పరిహారాలు చేసుకుంటే మీకు చాలా బాగుంటుంది. ఈ వీడియోని అందుకే పూర్తిగా చూడండి. అలా చూస్తే అందులో మంచేంటో చెడేంటో అనేది మీకే పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూసి ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది కర్కాటక రాశి వారికి చేరేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మన జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ శివశక్తి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 8919346347. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, శత్రువుల సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% అవుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఈ కర్కాటక రాశి వారికి అధిపతి చంద్రుడు. వీరి మనసు అనేది చాలా సున్నితంగా ఉంటుంది. కాబట్టి వీరు ప్రతి చిన్న విషయాన్ని కూడా ఎక్కువగా స్పందిస్తూ ఉంటారు. అది మంచైనా సరే చెడైనా సరే వీరికి కోపం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే ఈ కర్కాటక రాశి వారు చాలా తర్వాత అంటే ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు అనేవి చూస్తూ ఉన్నారు. వీరికి చిన్న వయసు నుంచి చెప్పుకోవాలంటే చాలా కష్టాలు పడి పడి వీరికి అనుభవాలుగా మారాయని చెప్పుకోవచ్చు. దానివల్ల జీవితంలో ఇప్పుడేంటంటే అంతకు ముందర కష్టాలు పడినప్పుడు ఎంత సమస్యలైనా అంటే వాటి నుంచి బయటికి రావడానికి వాళ్ళు చాలా సమయం తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడేంటంటే అదే కష్టాలు అలవాట్లుగా మారి తెలివిగా త్వరగా వాటి నుంచి బయటపడేటటువంటి మార్గాన్ని తెలివితేటలు అనేవి వీరికి వచ్చాయని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే సరే చూడండి అని అంటారు. ఎంత చెట్టుకి అంత గాలిని చెప్పి అలాగే ఈ కర్కాటక రాశి వారిలో కోటీశ్వరులు ఉన్నారు, మధ్యతరగతి వారు ఉన్నారు, అలాగే పేదవారు కూడా ఉన్నారు. అయితే ఎవరికి తగ్గ సమస్యలు వారికి ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటుంది కదా.
ఈ రాశి పరంగా కోటీశ్వరులకి వారికి తగ్గ బాధలు వారికి, అలాగే మధ్యతరగతికి వారికి తగ్గ బాధలు వారికి ఉంటాయి. అలాగే పేదవాళ్ళకు కూడా వారికి తగ్గ బాధలు వారికి ఉంటాయి. కాకపోతే ఇక్కడ మీకున్నటువంటి ప్లస్ పాయింట్ ఏంటంటే మీకు దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉండి మీరు ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా గుండె ధైర్యంతో మనోనిబ్బరంతో మీరు కాస్తో కూస్తో మనశ్శాంతిగా ఉండగలుగుతున్నారు. చూడండి, ఇది మీరు చేసుకున్నటువంటి అదృష్టం అన్నమాట. ఎన్ని బాధల్లో కూడా మీ చేతిలో ఇప్పుడు డబ్బు అంటే ఒక రూపాయి నిలబడుతూ ఉంటుంది చూడండి, అది మీరు చేసుకున్నటువంటి అదృష్టం. అందుకే మిమ్మల్ని అదృష్టవంతులుగా చెప్తుంది. ఎందుకంటే దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఈ కర్కాటక రాశి వారి మీద ఉంది. దైవానుగ్రహం ఉండడం అంటే మామూలుగా ఉండదుగా. మరి ఆ మంచితనం అనేది మీలో ఉండబట్టి దైవానుగ్రహం కూడా మీ మీద ఉందని చెప్పి మనం ఇక్కడ చక్కగా చెప్పుకోవచ్చు. అయితే ఈ కర్కాటక రాశి వారికి ఏంటంటే ఎంతసేపటికి కూడా చేతిలో లక్ష్మీదేవి నిలబడుతూ ఉంటుంది. కోట్లకు కోట్ల అవసరం లేదండి, లక్షలకు కోట్లు కోట్లు డబ్బు ఉంటుందని చెప్పి ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎన్ని కోట్ల ఆస్తులున్నా కానీ చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా ఇంకా వాళ్ళని వీళ్ళని అడిగే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ చేతిలో లక్ష్మీదేవి నిలబడదు. వాళ్ళ జాతకంలో కోటీశ్వరులు అయితే అవ్వచ్చు, కానీ చేతిలో మాత్రం లక్ష్మీదేవి నిలబడదు. వాళ్ళకి అలా ఉంటుందన్నమాట. కానీ కొంతమంది చూడండి, అసలు వాళ్ళకి ఏమి ఉండదు, కటిక పేదవాళ్ళైనా సరే చేతిలో ఎప్పుడు కూడా ధనలక్ష్మీదేవి నిలబడుతూ ఉంటుంది. లక్ష్మీదేవి నిలబడడం చేతిలో అదృష్టం అన్నమాట. ఇది అందరికీ రాదు. ఈ అవకాశం పెద్ద పెద్ద బిల్డింగ్లో లేదంటే పెద్ద పెద్ద బిజినెస్ చేసే వాళ్ళకైతే చేతిలో డబ్బులు ఉంటాయని చెప్పి మనం అనుకుంటూ ఉంటాము. అది చాలా అంటే చాలా పొరపాటండి. చెట్టు కింద ఉండే వాళ్ళకు కూడా చేతిలో ఎప్పుడు కూడా డబ్బు ఉండే వాళ్ళు ఉంటారు. అది అదృష్టం అంటే. అలా మీ పరంగా ఏంటంటే మీ చేతిలో ఎప్పుడు కూడా రూపాయి అయినా సరే ఉంటూ ఉంటుందన్నమాట. దాన్నే లక్ష్మీదేవి అనుగ్రహం అంటారు. అంటే కనీస అవసరాలకు ఎప్పుడు కూడా ఎవరి దగ్గరికి వెళ్ళి దేహి అని అడుక్కోకుండా మీ పనులు మీరు చేసుకోగలుగుతారు. ఒకవేళ మీరు ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేద్దామనుకున్నా, బిజినెస్ స్టార్ట్ చేద్దామనుకున్నా, ఉద్యోగపరంగా ఏదైనా ఎవరైనా డబ్బులు అడిగి ఉన్నా వాళ్ళు కూడా మీకు సహాయం అనేది చేస్తారు. వడ్డీలకి వడ్డీ అయినా అడిగినా లేదంటే రోజులు ఇచ్చేవారు లేరు కాబట్టి, ఎందుకంటే జనాల మీద నమ్మకాలు అనేవి లేక మళ్ళీ తిరిగి అడిగినా కూడా తిరిగి రాదు కాబట్టి అలా ఎవ్వరు కూడా ధైర్యంగా ఇవ్వట్లేదు. కానీ మీకేంటంటే మీరు వ్యక్తిగతంగా మంచివాళ్ళు కాబట్టి మిమ్మల్ని నమ్మి ఎవరైనా సరే డబ్బులు అడిగినా కూడా వారి చేతికి అందిస్తారు. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగడానికి మీకు చాలా వరకు కూడా అవకాశాలు అనేవి ఉన్నాయని చెప్పుకోవచ్చు. మీ రాశి పరంగా అదృష్టం అనేది పట్టింది, జాక్పాట్ కొట్టేశారు. మట్టిని పట్టుకున్నా సరే బంగారమయం కాబోతుందన్నమాట ఈ కర్కాటక రాశి వారికి. అలా చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఎందుకంటే మీకు శని 11వ స్థానంలో ఉండడం వల్ల మీకు చాలా అంటే చాలా ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట.
కాబట్టి ఆకస్మిక ధనప్రాప్తి అంటే మీరు ఊహించిన ధనం మీ చేతికి అందడం అంటే, ఒక చిన్న కూలి పని చేసేవారు ఉన్నారనుకోండి, 500 రూపాయల పనికి వెళ్ళాడు కానీ వాడికి 10 అంటే 1000 రూపాయలు ఇస్తారు. అది దాన్ని ఆకస్మిక ధనప్రాప్తి అంటారు. ఇప్పుడు ఉద్యోగస్తులు ఉండేవారికి 50,000 శాలరీ అనుకోండి, ఇంకొక 20,000 ఎక్స్ట్రా పెంచి 70,000, అలా ఏదైనా బిజినెస్లో ఉంటే అనుకోకుండా ఒక 10 లక్షలు కలిసి రావడం, ఇలా ప్రాపర్టీస్ ఆస్తులు పెరగడం, భూములు ఉంటే ఏదైనా సరే ఒక 50 లక్షలు భూమి కోటి రూపాయలు అవ్వడం, ఇలాంటి వాటిని ఊహించని ధనప్రాప్తి అంటారు. అలాగే మీరు బంగారం కొనుగోలు చేసేటటువంటి అవకాశం అనేది ఉంది. ఇప్పుడు ఏంటంటే మీరు ఏదైనా సరే ఫ్లాట్లు అవ్వచ్చు, ఏదైనా అపార్ట్మెంట్స్ అవ్వచ్చు, లేదంటే ఏదైనా కొత్తగా ఇల్లు కట్టుకునేటటువంటి యోగం అనేది మీ జాతకంలో ఉంది. అంటే మీ రాశిలో కొంతమంది ఇల్లు లేకుండా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళేంటంటే అద్దెకు నెల వచ్చేసరికి 4,000 5,000 వచ్చే సంపాదనలో మధ్యతరగతి వాళ్ళకి అద్దెలు కట్టుకోవడానికి సరిపోవన్నమాట. అలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మేము ఎలా అయినా సరే ఇల్లు కట్టుకోవాలి అని ఈ బాధలు పడలేక కనీసం ఒక రేకైనా అంటే ఒక రేకిల్లైనా సరే మాకంటూ ఒక సెంటు భూమి తీసుకొని 2 రేకులు వేసుకునైనా సరే మీ సొంత ఇంట్లో చెప్పి ఉండాలి అని గట్టిగా నిర్ణయం తీసుకుంటారన్నమాట. ఈ బాధలు అద్దె బాధలు పడలేక ఎందుకు ఏదున్నా లేకపోయినా కనీసం ఉండడానికి నీడన్నా ఉండాలి, మనం ఉన్నా పోయినా కూడా నీడనేది ఉండాలి. కాబట్టి ఇంటి విలువ అనేది మీరు అర్థం చేసుకొని దానికి తగినటువంటి ప్లానింగ్ కొంతమంది చేసుకుంటూ ఉంటున్నారు. మీ యొక్క పట్టుదల ప్రకారం ఖచ్చితంగా మీకు గృహ యోగం అనేది ఉంది. అలాగే మీ చుట్టూ స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఇట్లా మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతూ ఉంటారో వారికి సలహాలు అనేవి కొంతవరకే వినండి. అన్నీ విన్నారంటే మాత్రం మీరు చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంది. మీరు ఏదైనా చెయ్యాలి అనుకున్నారంటే వాళ్ళు మంచిగా ఎంకరేజ్ చేస్తారు. కరెక్ట్గా చేసిన దాంట్లో మీరు తీసుకున్నంత వరకే తీసుకోవాలి. అలా కాకుండా ప్రతీది కూడా వారిని సంతోష పెట్టడం కోసం, లేకపోతే వారు చెప్పే మాటలు అంటే 100% కరెక్ట్ అని చెప్పి గుడ్డిగా మీరు వారిని ఫాలో అయితే మాత్రం ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటే సుమారు మీ దగ్గర స్తోమత లేక ఒక 5 లక్షలతో ముగించుకోవాలనుకుంటారు. కానీ స్నేహితులు ఉంటారు కదా, కాదురా 10 లక్షలతో కట్టుకో, అప్పు చేసినా సరే కట్టుకోమని సలహా ఇస్తారు. అలాంటప్పుడు మీరేం చేస్తారంటే వారి సలహాతో అప్పు చేయాల్సిందే. మీరు ఆ తర్వాత దానికి తగ్గ వడ్డీలు కట్టుకుని ఇబ్బంది పడి ఇంట్లో నానా రకాలుగా బాధలు పడాల్సి ఉంటుంది. కాబట్టి మీరేంటంటే ఒకవేళ నిజంగా మీకు అంతగా కట్టుకోవాలి మంచిగా చెప్పి అనుకుంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఆగి డబ్బులు సేవింగ్ చేసుకుని చేయండి. అంతేకాని అప్పు చేసి వాళ్ళు చెప్పారని వీళ్ళు చెప్పారని చెప్పి ఇల్లు కట్టుకోవడం వల్ల ఇబ్బంది పడేది మీరే. మాకిప్పుడే కావాలనుకుంటే మీ దగ్గర ఉన్నంతలో ముగించుకోండి. ఎందుకంటే మన ఇల్లు మనకి ఎలా ఉన్నా కూడా మనదే, కానీ మన సంతోషం అనేది వేరుగా ఉంటుందన్నమాట. అలా కాకుండా అప్పు చేసి పప్పుకోడు అంటే ఎవరో ఏదో చెప్పారని చెప్పిన వాళ్ళందరూ కూడా పక్కెళ్ళిపోతారు. తర్వాత ఇబ్బంది పడాల్సిందే మనమే. కాబట్టి ఇలా కొన్ని కొన్ని సలహాలు అనేవి అన్నీ కూడా వినమాకండి, ఉన్నంత వరకే ఉండండి. అది మీరు గమనించండి. అలాగే మీ స్నేహితులకి ప్రతి పర్సనల్ విషయాలు షేర్ చేసుకుంటే రేపు మీ పక్కకు వెళ్ళిన తర్వాత మీ గురించి నవ్వుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కథలు కథలుగా చెప్పుకొని వీడికి బాగా ఇది లేకపోతే ఒక బాగా భాగమైంది ఇది అదని చెప్పి చెప్పుకుంటూ ఉంటారన్నమాట, వీడికి మంచి పని అయిందని అని. కాబట్టి ప్రతీది కూడా చెప్పుకోకూడదు. ఈ రోజుల్లో ఏ మనిషి కూడా జాలి దయ ఇలాంటివి ఏవీ లేవు. అందరూ కూడా కఠినంగా ఉన్నారు. కాబట్టి మనల్ని చూసి ఎవరైనా అయ్యో పాపమని చెప్పి అనుకోవాలి అనుకుంటే మనంత పిచ్చి వాళ్ళు ఉండరన్న సంగతి గుర్తుంచుకొని జనంతో చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. జనం మైండ్ సెట్ ఏంటంటే అవసరానికి వాడుకున్నామా, పక్కకు నెట్టేశామా, ఇంతవరకు మాత్రమే ఉంటున్నారు. కాబట్టి జనానికి తగ్గట్టుగా మీరు కూడా వెళ్ళండి. కానీ మంచితనంగా కాస్త ప్రేమగా మాట్లాడగానే ఉప్పొంగిపోయి నా అని అనుకోవద్దు. ఎంత మీరు మాట్లాడినా కాసేపు వారికంటూ మీ మీద ఎటువంటి అభిమానాలు కూడా ఉండవు. వారికి వారి కుటుంబ సభ్యుల మీద ఉంటుంది. కాబట్టి మీరు అలాగే ఫాలో అయిపోయి మీ కష్టాలు సుఖాలు ఉన్న ఇంట్లో వాళ్ళకి చెప్పుకోవడం, భగవంతుడికి చెప్పుకోవడం ఇలాంటివి చేయడం వల్ల మీ సమస్యలు అనేవి పరిష్కారం అనేది తీరుతుంది. లేకపోతే 100 మందికి మన బాధలు చెప్పుకున్నా ఒక్కటి కూడా తీరదు. చేతిలో రూపాయి లేకపోతే ఎవ్వరు కూడా సహాయం చేయరు. మన కష్టం మనం చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న మెలకువలు అనేది మీరు తెలుసుకుంటే ఇంకా ఇంకా మంచిది. అలాగే మీకు కోపం కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. మీరు మామూలు మనుషులను చెప్పి చనువుగా ఒక మాట అన్నా కూడా వారి మనసులో పెట్టుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీకు ఈ 3 రోజుల్లో అంటే ఈ 2 రోజులు అంటే 2 రోజులు బాగా బిజీగా ఉంటారు. ఒకరోజు వచ్చేటప్పటికి కాస్త ప్రశాంతంగా ఇంట్లో ఉండడం ఉత్తమం. ఇలా ఫ్యామిలీతో గడిపేటటువంటి సమయం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంకా ఏదైనా ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. శుభకార్యాలు జరిగేటటువంటి అవకాశం ఉంది. మీ కుటుంబ సభ్యులతో మీకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉంది. శత్రువులు కూడా మిత్రులు అయ్యేటటువంటి అవకాశం ఉంది. కానీ జాగ్రత్తగా ఉండండి. మీరు ఈ 3 రోజుల్లో డబ్బు పరంగా మీ చేతిలో ఖచ్చితంగా చూస్తారు. ఆకస్మిక ధనప్రాప్తం ఉంది. ఇష్టమైనటువంటి భోజనాన్ని వండి వడ్డించుకుని తింటారు, కొనుక్కొచ్చుకుని తింటారు. ఎందుకంటే ఈ కర్కాటక రాశి వారు భోజన ప్రియులనమాట. ఇందులో వీరికి వెజిటేరియన్ కన్నా నాన్ వెజిటేరియన్ ఇష్టంగా తింటారు. అంటే ఏదైనా ఒకటి ఫిష్ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా ఇష్టమైనటువంటి ఏదైనా సరే చేసుకుని తింటారు, లేదా బయట నుంచి తెచ్చుకుని తింటారు. కాఫీ అవ్వచ్చు, టీ అవ్వచ్చు, ఏదైనా సరే ఇష్టంగా ఆస్వాదిస్తూ ప్రశాంతంగా ఉంటారనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా బిజీగా అంటే బిజీ బిజీగా స్ట్రెస్గా ఉంటారు కదా, ఆ స్ట్రెస్ అంతా కూడా పక్కన పెట్టేసి కాస్త కూర్చొని కామ్గా తింటారు, ప్రశాంతంగా ఉండి మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే మీకు ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం కానీ లేదంటే ఏదైనా మామూలు ఉద్యోగం కోసం ఎదురు చూసిన వారు ఉన్నారో వారు ఖచ్చితంగా మీ కష్టానికి తగ్గట్లుగా, మీ పట్టుదలకు తగ్గట్టుగా మీకు ఉద్యోగం అనేది వస్తుంది. ఈ మధ్య ఎక్కువగా ఫోన్లో మాట్లాడుతున్నారంటే అవసరమైన వాళ్ళతో మాత్రమే అయితే మాట్లాడండి. ప్రతిదీ కూడా కొంచెం కూడా ఎక్కువగా ఫోన్లో మాట్లాడడం, ఫోన్లో ఎక్కువ చూడడం ఇలాంటివి ఎక్కువగా చేస్తున్నారు కాబట్టి కొంచెం పక్కన పెట్టేసి మీ పని మీద మీరు దృష్టి పెడితే ఇక మీకు తిరుగుండదు. విద్యార్థులకి చాలా బాగుంటుంది. విదేశీ ప్రయాణం చేయాలనుకున్న వాళ్ళు కూడా బ్రహ్మాండంగా ఉంది. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. సంతానం లేని వారికి కూడా సంతాన భాగ్యం కలుగుతుంది. వీరిలో వివాహం కాని వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఖచ్చితంగా వివాహం అనేది జరుగుతుంది. అలాగే రాజకీయ నాయకులకి చాలా బాగుంటుంది. ఇట్లా అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి కూడా మీకు గతంతో పోల్చుకుంటే 90% అనేది ఈ కర్కాటక రాశి వారికి చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. ఎందుకంటే మీకు రాశి పరంగా దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంది. శని ప్రభావం అనేది తగ్గి అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయని చెప్పవచ్చు. కొంచెం అంటే ఏదైనా రావి చెట్టుకు కానీ, మర్రి చెట్టుకు కానీ, వేప చెట్టు దగ్గర కానీ వెళ్ళి నల్ల నువ్వులు కలిపినటువంటి నీటిని ఆ చెట్టు మొదట్లో పోసి ఆ చెట్టుని తాకి ప్రదక్షిణ చేసుకోవడం వల్ల ఆ దోషాలని తగ్గుతాయి. అలాగే ఆవుకి ఇంటి దగ్గర ఏదైనా అంటే నల్లు రంగు అంటే నలుపు రంగులో ఉన్నటువంటి కుక్కలు కానీ ఏమైనా ఉంటే వాటికి కాస్త బిస్కెట్లు పెట్టడం, ఆవుకైతే కొంచెం క్యారెట్ కానీ టమాటాలు కానీ వంకాయలు కానీ ఇలాంటివి పెట్టడం వల్ల మీ జాతక పరంగా మీకున్నటువంటి దోషాలు, తెలిసి తెలియక చేసినటువంటి దోషాలు ఏమైనా ఉంటాయి పోయి మీరు మనశ్శాంతిగా ఉండడానికి అవకాశం అనేది వస్తుంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించండి. అర్థమైంది కదండి? ఈ 3 రోజులు మీకు ఎలా ఉంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక ఈ కర్కాటక రాశి వారికి నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.